Audio Jungle. Audio Jungle.
Welcome to Divyadarshini. నేను మీ వరలక్ష్మిని. ఇప్పుడు మనం ఫుడ్ కోసం తెలుసుకుందామండి. పూర్వ రోజుల్లో అయితే ఆహారం కాయగూరలు అవి కూడా ఇళ్లల్లోనే ఎవరిళ్లల్లో వాళ్ళు పండించేవారు, అవే తినేవారు, చాలా ఆరోగ్యకరంగా ఉండేవారు. ఇప్పుడు జనరేషన్ బట్టి మనం చూస్తే అవేమీ లేవు. అందరూ కూడా ఉద్యోగాలు చేస్తున్నారు, ఎవరి లైఫ్లు వాళ్ళవి బిజీ, ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితి అయితే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. అలా అని కొన్ని సందర్భాల్లోని చాలా చాలా మంది చాలా కుటుంబాలు అయితే హోటల్ ఫుడ్ అనేది ఆధారపడాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఆ హోటల్ యాజమాన్యం కూడా ఏం చేస్తున్నారంటే కల్తీ ఫుడ్ అనేది పూర్తిగా ఇస్తున్నారు. మనం గమనిస్తూ ఉన్నాం చాలా కూడా. అలాంటి కల్తీ ఫుడ్ తింటే అసలు ఏంటవుతుంది, మనం ఏంటవుతున్నాం, మన ఆరోగ్యం ఏమవుతుంది అనేది కూడా మనకి కొన్నిసార్లు అర్థం కాలేని పరిస్థితి అయితే చాలా చోట్ల చాలా మందిని మనం చూస్తూనే ఉన్నాం. కొంతమంది హోటల్ యాజమాన్యాలు అసలు ఈ సామాన్య ప్రజలతోని ఎలా ఆటలాడుతున్నారు అనేది మనతోని అసిస్టెంట్ కంట్రోల్ ఆఫీసర్ కళ్యాణ్ చక్రవర్తి గారు దివ్యదర్శిని మీడియాతో అయితే ఉన్నారు, మాట్లాడదాం.
సార్ నమస్తే సార్.
ఆ, నమస్తే మేడం.
సార్, మీరు అసిస్టెంట్ ఫుడ్ కంట్రోల్ ఆఫీసర్ గా మీ బాధ్యతలు ఏంటి సార్ అసలు?
అసిస్టెంట్ ఫుడ్ కంట్రోల్ ఆఫీసర్గా నా బాధ్యతలు ఏంటంటే మేడం, నా కింద ముగ్గురు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఉంటారు. ఆ, మన వైజాగ్ డిస్టిక్ వచ్చి మొత్తం ముగ్గురు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళు డివిజన్ వైజ్గా ఉంటుంది madam, division one, division two, division three. ఆ division one, division two, division త్రీలో ఉన్న ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్కి పేపర్ స్లిప్స్ ఇస్తూ ఉంటాము. వాళ్ళు వర్క్ ఏం చేస్తున్నారు అనేది మానిటరింగ్ చేస్తాం అనేది నా డ్యూటీ మేడం.
ఓకే సార్. అంటే ఇప్పుడు ప్రజలకి నాణ్యమైన ఆహారము అందడానికి మీరు అసలు ఎటువంటి చర్యలు తీసుకుంటారు సార్?
అంటే మాకు మంత్లీ టార్గెట్స్ ఉంటాయి మేడం. ఎవ్రీ ఇన్స్పెక్టరు ఒక టెన్ శాంపిల్స్ క్లిక్ చేయాలి. అలాగా అయ్యే అయ్యే కాకుండా ఎవరి నుంచి అన్నా ఎటువంటివైనా ఫిర్యాదులు వస్తే ఆ ఫిర్యాదుల ప్రకారం కూడా వెళ్ళి మేము కంప్లైంట్స్లో వచ్చినప్పుడు మేము మా ఇన్స్పెక్టర్స్ ఇక్కడ ఏంటంటే మేడం, ఈ- ఎవరి ఏరియాలో వాళ్ళే వెళ్ళి ఇన్స్పెక్ట్ చేయాలి, ఇంకో ఏరియాలో ఇంకోళ్ళు వెళ్ళకూడదు.
ఆహాహా.
ఆ, అందువల్ల ఏంటంటే ఆ- ఆ టైంలో ఆ ఇన్స్పెక్టర్ అవైలబుల్ ఉంటే ఆ రోజు వెళ్తాడు, లేకపోతే మరుసటి రోజు వెళ్ళి ఆ క- మొత్తం అంతా ఆ కంప్లైంట్ని రెక్టిఫై చేసి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళకి కూడా ఇన్ఫార్మ్ చేస్తుంది జరుగుతుంది. ఇది ఫలానా శాంపుల్ తీసాము, ఫలానా చేసాము అని కూడా ఇన్ఫార్మ్ చేస్తుంది.
Okay sir. అంటే మీ పరిధిలోని ఏంటేంటి వస్తాయి సార్? హోటల్స్, పెద్ద పెద్ద రెస్టారెంట్లు, ఇంకా ఏంటేంటి వస్తాయి సార్? ఫుడ్ సెక్షన్ మొత్తం అంతా
అంటే అంటే మానవుడు ఆహారంగా తీసుకునేది ఏ- ఏదైనా కానీ F S S ఏఐ కింద వస్తుంది మేడం.
పెద్ద పెద్ద మార్ట్స్ ఇవన్నీ కూడా మొత్తం.
అదే అదే- అంటే పెద్దవి చిన్నవి అని కాదు మేడం.
మొత్తం.
మనం మనం తినే food, any food, any prepared food, raw food, except only fish, mutton, chicken, prawns ఇవి తప్ప, అవి అవి ఓన్లీ రా తప్ప మిగతా అన్నీ కూడా ఈ ఎఫ్ఎస్ఎస్ఏ యాక్ట్ కింద పరిధిలోకి వస్తాయి.
హ్మ్. ఓకే సార్. అంటే మీరు ఈ ఫుడ్ సెక్షన్ అనేది మీరు చెక్ చేసినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? అసలు ఎలా సార్ ఇది?
అంటే జాగ్రత్తలు ఏముండవు మేడం. మనకి ఎక్కడన్నా ఒక- ఒక ఫుడ్ సేఫ్టీ ఆఫీసరు ఒక ఒక ప్రిమిసెస్కి వెళ్తే ఆ ప్రిమిసెస్ అన్ని చూస్తాడు మేడం. ఒకసారి వాచ్ చేసుకుంటాడు, ఇన్స్పెక్ట్ చేస్తాడు.
హ్మ్.
అతనికి ఒక శాంపిల్ తీసినప్పుడు అందులో ఇది కల్తీ రావచ్చు అని అనుమానం తనకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం వస్తే ఆ శాంపిల్ లిఫ్ట్ చేసి ల్యాబ్ పంపుతాడు.
హుహు.
ఆ ల్యాబ్ వచ్చిన రిపోర్ట్ ప్రకారం యాక్షన్ ఉంటుంది.
హుహు. హుహు. అంటే మీకు అనుమానం వస్తే అది ల్యాబ్‌కి పంపిస్తారు.
అనుమానం వస్తే అనుమానం వస్తే ల్యాబ్ వేస్తారు.
Okay. Okay sir.
On సస్పెషన్.
ఇప్పుడు మొన్న మొత్తం చాలా కూడా మీరు చెకింగ్ చేశారు కదా! మొత్తము.
అవునవును అవును
మొత్తం అన్ని చోట్ల కూడా ఏసారా? ఇలాంటివేమైనా మీకు దొరికినాయా? ఏవైనా కూడా ఇలా?
ఉన్నాయి మేడం, చాలా ఉన్నాయి. అందులో ఏంటంటే హోటల్స్ చూసినప్పుడు మేము కిచెన్లోకి వెళ్ళి చూస్తే హైజెనిక్ కండిషన్స్ బాగోలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
హైజెనిక్ కండిషన్స్ అంటే అక్కడ వా- కింద వాటర్ స్టాగ్నెట్గా ఉంటాము, ఆ గోడలు బాగోపోతాము, వాళ్ళు క్యాప్స్ చేసుకోపోతాము, ఆ తర్వాత ప్రిపేర్డ్ ఫుడ్ తీసుకెళ్ళేసి ఫ్రిడ్జ్లో పెడతాము.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కొన్ని కొన్ని నాన్ వెజిటేరియన్ ఈ చికెన్ ముక్కలు తీసి పెడతాము.
హ్మ్.
ఇలాంటివన్నీ చాలా గుర్తించాం మేడం. అది
అటువంటి వాళ్ళకి మీరు అసలు ఎటువంటి చర్యలు తీసుకుంటారు చట్టపరంగా?
చట్టపరంగా అంటే వాళ్ళకి ఏంటంటే మేడం, హైజీనిక్ కండిషన్స్ కింద section fifty five fifty six కింద నోటీస్ ఇస్తాము. వాళ్ళకి టైం ఇస్తాం మేడం.
హుహుహు. ఓకే.
మీది ఇవన్నీ అంతా శుభ్రం చేసుకోమని చెప్పేసి వాళ్ళకి ఒక టైం ఇస్తాం యాక్ట్ ప్రకారం.
ఓకే.
ఒక ఫిఫ్టీన్ డేస్ టైం ఇస్తాం. అవన్నీ ఒకవేళ ఆ టైం పరిధిలో కూడా వాళ్ళు ఇంకా అలాగే కంటిన్యూ అయితే గౌరవ జేసీ గారి దగ్గర కేసు ఫైల్ చేస్తాం.
హ్మ్. హ్మ్. మీరు ఎప్పటికప్పుడు ఇలాంటి చెకింగ్స్ అవి ఆహ్, చేస్తుంటారా సార్?
ఆ, ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటాం మేడం.
లేదంటే టార్గెట్ ప్రకారం చేస్తారా?
అలా టార్గెట్ ఏం మేడం, టార్గెట్ కంప్లైంట్స్ రెండు సైడ్ బై సైడ్ ప్యారలల్గా వెళ్తానే ఉంటాయి.
హ్మ్. అంటే ఇప్పుడు ఈ హోటల్స్ కానీ, చిన్న చిన్న తోపుడు బళ్ళు పెట్టుకునే వాళ్ళు కానీ, ఇంకా ఎవరైనా పెద్ద పెద్ద రెస్టారెంట్లు, పెద్ద పెద్ద హోటల్స్ కానీ వీళ్ళందరికీ మీరేం చెప్తారు సార్ అసలు? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోమని చెప్తారు?
మెయిన్ ఏంటంటే కిచెన్ ఒకటి మంచిది మెయింటైన్ చేయమని చెప్తాము హైజెనిక్ కండిషన్స్లో.
ఓకే.
ఆ తర్వాత వాటర్ ఉన్న పోర్టబుల్ వాటర్, మంచి వాటర్ ఒకటి వాడమని చెప్తారు.
మంచి వారు. హ్మ్.
అలాగే ఎవరైతే ఫుడ్ హ్యాండ్లర్స్ ఉంటారో, ఎవరైతే కుక్ చేస్తారో వాళ్ళకి హెల్త్ సర్టిఫికేట్లు మెయింటైన్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఆ- ఆ- ఆ తర్వాత వాళ్ళు క్యాప్స్ అవన్నీ అన్నీ పెట్టుకోవాలి.
హ్మ్.
ఆ, ఏ అయితే ఫుడ్ వండుతున్నారో వాటి మీద మూతలు పెట్టుకోవాలి.
హ్మ్.
వాళ్ళు పర్చేస్ చేసే ఐటమ్స్ అన్ని సీల్డ్ ఐటమ్స్, అంటే సీల్డ్ ప్యాకెట్స్ ఎఫ్ఎస్ఎస్ఏ ఉన్నాయి మట్టికి పర్చేస్ చేయాలి. లూజ్ ఐటమ్స్ ఏం పర్చేస్ చేయకూడదు. అంటే దాని మీద మనకి బ్యాచ్ నెంబరు, అడ్రస్ ఏముండదు కనుక మనకి ఐటమ్స్ the మంచి ఐటమ్స్ ప్రిపరేషన్ వాడితే అది మంచిది మేడం.
ఇప్పుడు మనకి ప్రజలందరూ కూడా సార్ మంచి ఆహారం కొనుగోలు చేసుకోవాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు ఎలా గమనించాలి? అసలు ఎలా తెలుసుకోవాలి? వాళ్ళకి ఏం చెప్తారు మీరు అందరికి?
అంటే ప్రజలకు చెప్పేది ఏంటంటే మేడం, ముందు మనం వెళ్ళినప్పుడు మనకి మనకున్న దాని ప్రకారం ఇందులో ఒక చికెన్ ఫ్రై ఏదన్నా బిర్యానీ చెప్పే అనుకోండి మేడం, అందులో కలర్ వేసినట్టు అర్థమైపోద్ది. ఎందుకంటే మన ఇంట్లో వండుకున్నప్పుడు మనం ఎవరు ఇంట్లో కలర్స్ వాడం,
టేస్టింగ్ సాల్ట్ కూడా ఎక్కువ వాడరు.
వాడం.
అవును.
మనకి ఈజీగా మనకి నేకెడ్ అయితే అర్థమైపోద్ది, ఇది ఇందులో కలర్ వేసారు, ఇందులో కలర్ వేసారు.
హ్మ్.
అలాంటి కలర్ వేసినప్పుడు వాడిని ఎందుకు కలర్ వేశారు, ఇలాంటి కలర్ వేసిన ఫుడ్ మాకు వద్దు, మాకు కలర్ వేయకుండానే ఫుడ్ ఇవ్వండి, అలాంటి ఫుడ్ ఇవ్వండి అని చెప్పేసి హోటల్స్ని అడిగితే వాళ్ళు మెల్లమెల్లగా మార్పు వస్తుంది.
అవును. ఓకే.
ఇది ఒక రోజులో జరిగేదే కాదు, అంటే ప్రజల్లో కూడా కన్జ్యూమర్లో కూడా మార్పు రావాలి.
హ్మ్.
వాళ్ళకు కూడా ఏంటంటే వీళ్ళ దగ్గర నేను డబ్బులు తీసుకునే నేను పెడుతున్నాను కదా, ఫ్రీగా పెడతలేదు కనుక వీళ్ళకి మంచి ఆహారం ఇవ్వాలని చెప్పేసి హోటలర్ కూడా ఆలోచించాలి.
హ్మ్.
అది ఎంతవరకు ఏదో నా బిజినెస్ అవుతుంది అనే ఇది తప్ప, బిజినెస్ మోడ్ తప్ప, ఒక ప్రజల ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని కూడా వెళ్తే ఇది టూ సైడ్స్గా ఉండాలి మేడం.
హ్మ్.
అటు ఇటుగా ఉంటేనే మనకి చేయగలం.
అంటే ఇప్పుడు ప్రజలు కూడా ఆలోచించాలంటారు.
తప్పకుండా ఆలోచించాలి మేడం, పబ్లిక్ ఆలోచించాలి.
పబ్లిక్.
రంగు ఉన్నప్పుడు ఎందుకు రంగు వేశారు, రంగు లేని ఫుడ్ మాకు కావాలని చెప్పేసి ప్రజల నుంచి అలా వస్తే రెండోసారి ఈ కస్టమర్ మన దగ్గర మన మన దగ్గర రాడు కదా అనేసి వాళ్ళలో వాళ్ళంత మార్పు వచ్చేసి అప్పుడు నుంచి వాడు ఆ కలర్స్ వాడతాం, ఆ హైజీనిక్ కండిషన్స్ ఉంటాం, హెడ్ క్యాప్స్ వాడతాం, అవన్నీ ఇవన్నీ పాటిస్తారు మేడం.
హ్మ్. హ్మ్. సార్ చిన్న డౌట్. ఇప్పుడు మనకి ఫంక్షన్స్ జరుగుతుంటాయి కదా సార్. ఫంక్షన్స్ జరిగినప్పుడు ఆహ్, ఫుడ్ క్వాలిటీ చూడండి బిర్యానీ కలర్‌గా కనిపించాలంటారు కొంతమంది.
అదేలే
అలానే ఇప్పుడు ఏవైనా కూడా కలర్స్ ఎక్కువేస్తూ ఉంటారు కదా!
అదే అదే
టేస్టింగ్ సాల్ట్ కానీ. ఇప్పుడు వాటికన్నిటికి ప్రజలు మారాలంటారా? లేదంటే వీళ్ళు కుక్స్ ఆహ్, అంటే క్యాటరింగ్ పెట్టిన వాళ్ళు కానీ వాళ్ళేమైనా
అంటే క్యాటరింగ్ పెట్టిన వాడు ఏంటంటే మేడం, మనం ఏ ఆర్డర్ ఇస్తే అదే చెప్తాడు వాడు.
ఆ!
వాడు మనకు లిస్ట్ చెప్తాడు ఏం కావాలో.
ఓకే.
అందులో ఒక కలర్ డబ్బాను టేస్టింగ్ డబ్బాను చెప్పినప్పుడు ఈ వద్దు, ఈ లేకుండానే ఉండమని చెప్పి మనం చెప్తే వాడు అలాగే వండుతాడు మనకి.
ఇప్పుడు మీ సెక్షన్ అంటే ఇప్పుడు ఈ ఫుడ్ సెక్షన్ అక్కడ కూడా సంబంధం ఉంటదా?
అంటే అక్కడ సంబంధం ఉండదు మేడం.
క్యాటరింగ్ ఉండదు మీకు. ఓకే.
ఎక్కడైతే ప్రిపరేషన్ చేసేసి ఎక్కడైతే అమ్మకానికి ఉంటుందో అది మాకు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు మీ ఇంట్లో మీరు ఏదన్నా ఫుడ్ చేస్తున్నారు మేడం, మీ ఇంట్లో మీరు ఫుడ్ చేసుకుంటే నేను వచ్చి ఆ శాంపిల్ చేస్తానంటే అది అవ్వదు మేడం.
హ్మ్. ఆ! ఓకే.
అది సేల్కి ఉండాలి, పబ్లిక్ ఇమేజ్.
మరిప్పుడు క్యాటరింగ్ చేసిన వాళ్ళెవరైనా కూడా ఒకవేళ బాగా
అంటే అంటే బయట వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా క్యాటరింగ్ చేసుకుంటే వేరు మేడం.
ఓకే.
వాళ్ళ ఇంట్లో ఇప్పుడు ఒక ఒక మ్యారేజ్కి ఒక ఐదు వందల మందికో వెయ్యి మందికి ఉంటే అది మన యాక్ట్ పరిధిలోకి రాదు, ఎందుకంటే వాళ్ళు అదొక ఫంక్షన్ గా చేసుకుంటున్నారు.
ఆ! రాదు. ఆ! అవును.
అదే కాకుండా వాడు ఫుడ్ సేల్ చేసి అమ్ముతున్నాడు అనుకోండి మేడం, అప్పుడు మన మన దాంట్లో పరిధిలోకి వస్తుంది.
హ్మ్. పరిధిలోకొస్తది. ఓకే. ఓకే.
అక్కడ సేల్ అనేది ఉండాలన్నమాట.
కానీ మనం పబ్లిక్‌కి ఇక్కడ కొన్ని విషయాలు చెప్పుకోవచ్చు సార్. ఆ ఫుడ్ విషయంలో కూడా మనం క్యాటరింగ్ విషయాల్లో కూడా ఎక్కువ హై క్వాలిటీ కోరుకుంటున్నారు మన పబ్లిక్.
అవునండి, అవును, అవునవును అవునవును అవును
కదా సార్. అంటే యాక్చువల్‌గా. ఇప్పుడు పబ్లిక్ కొంచెం మారాలంటారా? అలాంటివన్నీ తగ్గించుకుంటే కలర్స్ కానీ ఓకే.
అవన్నీ తగ్గించుకోవాలి మేడం, తగ్గించుకోవాలి తగ్గించుకోవాలి.
మనము ముందే క్యాటరింగ్ చెప్పుకోవాలి మనము.
అవన్నీ ముందే చెప్పుకోవాలి ముందే చెప్పుకోవాలి మాకు కలర్ వాడొద్దు, టేస్టింగ్ సాల్ట్ వాడొద్దు, ఇ- ఇలాంటివన్నీ.
అవన్నీ తగ్గించి. ఆ! హ్మ్. ఓకే.
ఒకవేళ ఐటమ్స్ అన్ని లూజ్ ఐటమ్స్ కాదు, అన్ని ప్యాకెడ్ ఐటమ్స్ తెచ్చుకోవాలి. ఎఫ్ఎస్ఎస్ఏ లైసెన్స్ ఉందా లేదా చూసుకోవాలి.
హ్మ్.
బ్యాచ్ నెంబర్, అదే ఎక్స్పైరీ డేట్ ఉన్నాయా లేదా, బెస్ట్ బిఫోర్ ఉందా, మిల్క్ తెచ్చుకున్నప్పుడు బెస్ట్ బిఫోర్ ఉందా, ఇవన్నీ ఒకసారి చిన్న టైం మేడం, ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ గమనిస్తే అది అర్థమైపోద్ది.
హ్మ్.
అంటే ఒక మనిషి ఒక ఒక షాప్లోకి వెళ్ళి, కిరాణా షాప్లోకి వెళ్ళి అతన్ని అబ్జర్వ్ చేస్తుంటే ఒక కన్జ్యూమర్ అతను కూడా అవేర్నెస్ వస్తుంది.
హ్మ్. అవును.
ఆ షాప్ అతను కూడా ఇతను అది అబ్జర్వ్ చేస్తున్నాడని వస్తుంది.
చేస్తున్నా.
అతను ఏదో లిస్ట్ ఇచ్చేసాడు, ఆన్లైన్లో మన ఫోన్లో పంపేసాం, అతను పంపేశాడు, మనం చింపేసుకున్నాం, వాడేసుకున్నాం అంటే అందులో అది ఎక్స్పైరీ స్టాక్ కూడా ఉండొచ్చు.
అవును. అవును సార్. అది ఎలా సార్ తెలుస్తది మనకి?
అందువల్ల ఏంటంటే అంటే ప్యాక్డ్ ఐటమ్ ప్రతి దాని మీద date of manufacturing, expiry date అవన్నీ ఉంటాయి.
okay. అవునా?
తర్వాత కన్జ్యూమర్ నెంబర్ ఉంటుంది.
హ్మ్.
అతను ఎవరైతే మ్యానుఫ్యాక్చర్ చేశారో అడ్రస్ ఉంటుంది మేడం.
ఓకే.
లేబుల్ మీద కంపల్సరీ అడ్రస్ ఉంటుంది. ఆ అడ్రస్ బేస్ చేసుకుని అతని మీద మనం ఏమైనా యాక్షన్ తీసుకోవాలంటే base basing on that we can take take action.
హ్మ్. హ్మ్. ఇప్పుడు పప్పుల్లోని చాలావి చిన్న చిన్న కిరాణా కొట్టులో అది లూజ్ అది ఉంటది కదా సార్. అది అసలు ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ మనకి ఎలా సార్ తెలుస్తుంది అది?
అది మనకి కొంచెం జ- మనకున్న ఎక్స్పీరియన్స్ ఏం తప్ప మట్టే కానీ మేడం, ల్యాబ్కి పంపించిందే కానీ ఏది ని- నిర్ధారించలేము మేడం.
హ్మ్. చెప్పండి.
ఇది ఇది అది ఇది ఆ క్వాలిటీ, ఇది ఈ క్వాలిటీ, ఇది ఈ క్వాలిటీ అని.
నిర్ధారించడం. ఆ!
ఇప్పుడు మిల్క్ ఉందనుకోండి మేడం, మిల్క్ అనేది వాటర్ కలుపుతారు. ఆ వాటర్ కలిపేదానికి మనం ఏమి చెప్పలేమన్నమాట.
హ్మ్. అవును.
అది ఒక ఒకవేళ అక్కడికి మనం ల్యాబ్ పంపిస్తే అందులో ఫ్యాట్ కంటెంట్ ఎంత ఉంది, ఏం కలపడు, మిల్క్ కూడా ఎన్ని అందులో ఫ్యాట్ కంటెంట్ ఉంది, ఏముంది, స్టార్చ్ ఉందా, మళ్ళీ యూరియా అమ్ముతున్నాడా, అవన్నీ ఏంటంటే మనకు ల్యా- దానికి ఏమి స్పాట్ టెస్ట్ లేవు.
మిల్కు కూడా. ఓకే. హుహు. ఓకే. హ్మ్. హ్మ్.
మనం వాళ్ళు ముందు చేసుకుంటాక మనం ఇంట్లో చేసుకుంటాక ఏం లేదు.
అంటే మిల్కు, నెయ్య ఇవన్నీ కూడా మన పరిధిలోకి ఫుడ్ సెక్షన్‌కి సంబంధించి అన్నీ కూడా వస్తాయి.
కంపల్సరీగా అన్నీ వస్తాయి మేడం, అన్నీ అన్నీ వస్తాయి. అవన్నీ పెరిషబుల్ ఐటమ్స్ అంటారు అన్నమాట.
హ్మ్.
అంటే ఎక్కువ నాళ్ళు ఉండవు కనుక అందులో ఫార్మలిన్ చేసి పంపుతాం మేము. వాళ్ళ అన్ని ల్యాబ్ రిపోర్ట్ని బట్టి మనం దానికి నిర్ధారణ వచ్చి ఆ నిర్ధారణ ప్రకారం చేసుకుంటాం.
ఓకే. ఇప్పుడు చివరిగా లాస్ట్‌గా అసలు మన పబ్లిక్‌కి మీరేం మంచి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? ఫుడ్ సెక్షన్‌లో అంటే ఫుడ్ విషయంలో వాళ్ళేమైనా మార్పులు తెచ్చుకోవాలా?
అంటే మంచి సం-
లేదంటే అసలు ఎలాంటి ఫుడ్ తీసుకో అంటే మీకు అవగాహన ఉంటది కాబట్టి ఆ!
అదేలే మేడం. అంటే మెయిన్గా ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంకా ఆ, అదే మేడం, ఆ, ఎక్కడైతే కలర్ ఫుడ్ ఉంటుందో ఆ జంక్ ఫుడ్ జంక్ ఫుడ్ ఒకటి ఉండకూడదు.
ఎక్కువ జంక్ ఫుడ్ తింటున్నారు కాబట్టి మన వాళ్ళు హ్మ్.
మెయిన్ ఏంటంటే ఆ కలర్స్ వాడుతున్నారా లేదా, ఎప్పుడు చేస్తున్నారు, ఏంటి ఆ టేస్ట్ ఎలా ఉందనేది, అవన్నీ ఒక అవేర్నెస్తో ఉండాలి మేడం.
హ్మ్. హుహు. ఓకే.
వాడు ఏదో పట్టుకొచ్చాడు మనం ఏదో తిన్నామని కాకుండా వెంటనే ప్రశ్నించాలి.
హ్మ్. హ్మ్.
ఇది గొడవదానంగా ఉండకూడదు. అంటే వాడితో గొడవ పడతామని కాకుండా, బాబు ఇది రాలేదు కనుక నాకు ఫుడ్ మార్చమని చెప్తాం అని ఒకసారి అతన్ని కొంచెం అడుగుతూ ఉంటుంటే అతనికి ఒక అవేర్నెస్, ఒక భయం అనేది వస్తూ ఉంటుంది మేడం.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్ప పెట్టారు, తీసుకొచ్చారు, మనం కట్టాము, బిల్లు కట్టాము, వచ్చిందని కాకుండా కొంచెం అవేర్నెస్ మంది పాడైపోద్ది కనుక కన్జ్యూమర్ ఎవరైనా కానీ కొంచెం ముందు అవేర్నెస్గా ఉంటే అది గుడ్ ఫర్ ఆల్ మేడం.
హ్మ్. హెల్త్ మనదే పాడైపోతుంది. ఓకే.